ముందుకెళ్ళింది, సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
99లో తెలుగుదేశంతో వెళ్ళినప్పుడు కూడా కాపు సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకునే సక్సెస్ అయింది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే తెలుగుదేశంతో కలిసిందో అది మళ్ళీ కమ్మ సామాజిక వర్గం డామినేషన్ కిందకి వెళ్ళిపోయింది. కాపులు అక్కడ తొక్కివేయబడ్డారు. దాని ఫలితం 2004లో వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపించారు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో కాపులకు సంబంధించినంత వరకు ప్రయారిటీ ఇస్తారు, కానీ ఒక సొంత పార్టీ లేకుండా పోయింది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ కాపు పార్టీగా ఉండేదాన్ని కాస్త కమ్మ పార్టీగా మార్చారు.
హ్మ్. హ్మ్.
మొన్నటిసారి కాపు పార్టీగా భారతీయ జనతా పార్టీ సస్టైన్ అవుతుండగా పవన్ కళ్యాణ్ దూరి సోమవీర్రాజును తీపిచ్చేదాకా ఒప్పుకోలే.
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజును తీయడంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది, చంద్రబాబు పాత్ర ఉంది.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది? ఇప్పుడు కాపుల పార్టీ కాదన్నటువంటి ఫీలింగ్కి వచ్చేసి, పోనీ అలాగని ఈయన ఓన్ చేసుకుంటానని ఆయన్ని పక్కన పెట్టించమని అడిగాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఓన్ చేసుకుంటున్నాడా?
హ్మ్.
ఈయన మళ్ళీ తీసుకెళ్లి తెలుగుదేశానికి అప్పచెప్తున్నాడు.
హ్మ్.
అంటే వాళ్ళు దురదృష్టవంతులు అనాలో లేదా వీళ్ళని నమ్ముకున్న పాపమనాలో కానీ వాళ్ళు అనుకునేది పదవులు అంటారా?
హ్మ్.
ఎమ్మెల్యేలు బోల్డు, ఎంపీలు బోల్డు, మంత్రులు ఉన్నాయి, అక్కడెక్కడా తక్కువ లేదు వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
రాజ్యాధికారం అంటే ముఖ్యమంత్రి పదవి వాళ్ళు కోరుకుంటారు.
అంతే కదా! అవును.
అది ప్రతిసారి ఎవరో ఒకరు తాకట్టు పెడుతున్నారు.
హ్మ్.
ఈ దఫా పవన్ కళ్యాణ్ తాకట్టు పెడుతున్నారు.
కానీ ఈయన కాపు రిజర్వేషన్ల అంశం కూడా లేవనెత్తారు. jagan చేయలేకపోయారు.